హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తుంది ఏంటంటే, గణపతి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. మా ఇంటి దగ్గర అయితే వినాయకుడిని నిలబెట్టి గణపతి నవరాత్రులు అయితే చేస్తారనమాట. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకుందాము, prasadam ఇద్దాం కదా అని చెప్పేసి ముందైతే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుని స్టవ్కి పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఫస్ట్ గుండా స్టవ్ వెలిగించి పాలనైతే పెట్టానండి. parwananam చేద్దాం అని చెప్పి ఒక కేజీ రైస్ దాకా చేద్దాం అని చెప్పి నాలుగు పాల ప్యాకెట్లను కట్ చేసి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసి ఇలా గిన్నెనైతే పాలు గిన్నె స్టవ్ పైన పెట్టాను. అలాగే రైస్ నానబెట్టాను. parwananam రెడీ చేయడానికి ఇక్కడ కిస్మిస్లు, అలాగే ఆవు నెయ్యి, జీడిపప్పు, బెల్లం తీసుకున్నాను అనమాట. అవి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటితో అయితే చక్కగా స్వామివారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం, అంటే స్వామివారికి తీపి ఇష్టం కాబట్టి నేను తీపి తయారు చేస్తున్నాను అనమాట. ఇక్కడ పాలు పెట్టాను కదా, పాలు మరిగేదాకా వెయిట్ చేయాలి. అలాగే ఈ లోపు అయితే ఇక్కడ బెల్లాన్ని అయితే తురిమేసుకుంటానండి. ఇదైతే ఆర్గానిక్ బెల్లం అంటండి, చాలా మంచిదంట. అలాగే ఇటు పక్కన అయితే నేను parwananam కోసం ఒక పదిహేను యాలకుల దాకా ఇలా చితక్కొట్టుకున్నానండి. ఇప్పుడు ఈ యాలకుల్ని పాల్లో వేసేస్తే చక్కగా పాలతో పాటు మరుగుతాయి కాబట్టి సువాసన అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని ఈ పాలల్లో వేసేస్తాను. ఇలా వేయటం వల్ల పాలతో పాటు మరుగుతుంది కదా, టేస్ట్ సూపర్గా ఉంటుంది parwananam. ఇప్పుడైతే ఇంకా చక్కగా పాలు పొంగొచ్చేసినాయి కదండి. పొంగొచ్చిన తర్వాత వెంటనే రైస్ వేసేయకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా మరగనిస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, పాలు బాగా మరగడం వల్ల. ఇప్పుడు పైకి చక్కగా పొంగొచ్చేసింది కాబట్టి ఆ పాల నుగరనంతా కూడా ఆ పాలల్లో కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకుని పాలని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరగనిచ్చి అప్పుడు రైస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పాలైతే చక్కగా మరిగినాయండి. పాలు మరిగిపోయినాయి కాబట్టి మనం ముందుగానే కడిగేసి నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా ఇలా పాలల్లోకి అయితే వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసి అలా వదిలేస్తే కనుక గడ్డల్లా అయిపో అదే ఉండలు కట్టినట్టుగా రైస్ అతుక్కుపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని చిన్న మంట మీద రైస్ని నిదానంగా ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతుందండి. చూసారు కదా, ఇందాకడ మీద పాలుని చక్కగా రైస్ అంతా అబ్జర్వ్ చేసుకుని చక్కగా ఉడికిందండి. ఇటు పక్కన అయితే నేను బెల్లాన్ని తురుముతానని చెప్పాను కదా, బెల్లం తురిమేసుకున్నాను. ఇక్కడ రైస్ ఉడికిపోయింది కాబట్టి చక్కగా ఇప్పుడు ఈ బెల్లాన్ని ఆ రైస్లోకి వేసేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, పాలన్నిటినీ పీల్చుకుని కరెక్ట్గా నేను వేసిన క్వాంటిటీ అంతా కూడా కరెక్ట్గా ఈ కేజీ రైస్కి సరిపోయిందనమాట. చూపిస్తాను చూడండి, రైస్ అయితే ఇలా చక్కగా ఉడికింది. ఎందుకంటే మనకి రైస్ బాగా ఉడికిపోవాలండి. అలా ఉడకడం వల్ల బెల్లం వేసినప్పుడు తీపికి రైస్ గట్టి పడిపోకుండా సమానంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం తురుమంతా కూడా రైస్తో బాగా కలిసేలా అయితే కలుపుకోవాలండి. కలిపేసుకుని ఇంకా ఫ్లేమ్ని సిమ్లోకి మార్చుకుని బెల్లం అంతా బాగా కరిగి అలాగే రైస్కి బాగా పట్టి మంచి టేస్టీగా కుక్ అయ్యేదాకా కుక్ అవనివ్వాలి చిన్న మంట మీద. ఈలోపు ఇంకొక స్టవ్ పైన చిన్న బాండీ పెట్టుకుని దానిలోకి ఆవు నెయ్యిని అయితే వేసానండి. ఆవు నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు పలుకులను వేసాను. వేసి వీటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. అలా వేగిన తర్వాత ఇంకా దీనిలోకి నేను కిస్మిస్ని కూడా వేసేసుకుని చక్కగా వాటిని కూడా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకున్నానండి. చూసారు కదా, చక్కగా జీడిపప్పు కిస్మిస్ రెండు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇటు పక్క అయితే parwananam కూడా బెల్లం కరిగిపోయి చక్కగా టేస్టీగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి సగం దాకా జీడిపప్పు, కిస్మిస్ అలాగే నెయ్యిని వేసేసానండి. వేసేసి ఒకసారి బాగా ప్రసాదంలో బాగా కలిసేలా అయితే కలిపేశాను. ఇలా కలిపేసిన తర్వాత ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లారేదాకా ఇంకా పక్కన పెట్టేశానండి. మూత ఒక సైడ్కి పెట్టేసి ఇంకా అలా ఉంచాను. ఈ తర్వాత నేను రెడీ అయిన తర్వాత మా వారు వచ్చిన తర్వాత ఇంకా మేము వినాయకుడి దగ్గరికి పూజ చేయించుకోవడానికి అయితే ప్రసాదం తీసుకుని వెళ్దాం అని చెప్పి ముందు నేను అన్నీ వేయకుండా సగం జీడిపప్పు కిస్మిస్ల్ని ఉంచేసాను కదా, వాటిని ఇలా పైనంతా కూడా అందంగా ఉంటుంది బాగుంటుంది కదా అని చెప్పి ఇలా పైన వేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు prasadam తీసుకుని స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళామండి. వెళ్ళి చక్కగా స్వామివారికి పూజ చేయించుకున్నాము. అలాగే స్వామివారికి prasadam కూడా సమర్పించుకున్నాం అనమాట. అక్కడ వీడియో ఇది నేను చూపిస్తున్నాను. పూజ మొత్తం అయిన తర్వాత ఇంకా ప్రసాదాన్ని అయితే పంచడానికి తీసుకువెళ్తున్నారు పిల్లలు. అక్కడ నేను ఈ వీడియో తీసాను అనమాట. చూసారు కదా, మా ఇంటి దగ్గర నిలబెట్టిన వినాయకుడు అనమాట. చాలా చాలా బాగా చేస్తున్నారండి పూజ కానీ. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఎవరో ఒకరు పూజలో కూర్చుంటున్నారు. చాలా బాగా చేస్తున్నారు.